ఒక్కరోజు పర్యటన కోసం నేడు హైదరాబాద్కు రానున్నారు. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు హకీంపేట విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి బయలుదేరి నల్సార్ యూనివర్సిటీలో జరిగే ఇరవై ఒకటవ స్నాతకోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరవుతారు. అనంతరం మధ్యాహ్నం మూడున్నర గంటలకు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన భారతీయ కళా మహోత్సవం రెండు వేల ఇరవై నాలుగును రాష్ట్రపతి ప్రారంభిస్తారు. సాయంత్రం హాకింపేట ఎయిర్పోర్టుకు చేరుకుని తిరిగి ఢిల్లీకి వెళ్తారు. ఇక రాష్ట్రపతి పర్యటన సందర్భంగా మినిస్టర్ ఇన్ వెయిటింగ్గా మంత్రి సీతక్క వ్యవహరిస్తారు. రాష్ట్రపతికి స్వాగతం పలకడం నుంచి నగరం విడిచి వెళ్లే వరకు మంత్రి సీతక్క రాష్ట్రపతి వెంటే ఉంటారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో సెక్రటేరియట్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన ఉన్నతాధికారులతో సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. రాష్ట్రపతి పర్యటన వేళ అన్ని శాఖలు సమన్వయంతో కలిసి పనిచేయాలని అధికారులను సీఎస్ ఆదేశించారు. ఇక రాష్ట్ర పరి రాష్ట్రపతి పర్యటన సందర్భంగా నగరంలోని పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలుంటాయని అడిషనల్ సిపి ట్రాఫిక్ విశ్వప్రసాద్ తెలిపారు. నేడు ఉదయం తొమ్మిది గంటల నుంచి Begumpet, H P S, P N T junction, Rasoolpura, C T O plaza, Tivoli, Karkhana, Tirumalagiri, Lothukunta, Bollaram రాష్ట్రపతి నిలయం ప్రాంతాల్లో ట్రాఫిక్ మళ్లింపులుంటాయన్నారు.